నమస్తే అండి, నా పేరు మాలతి. నేను వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. సో నా qualification M S C microbiology and I'm nutrition consultant and wellness coach since fourteen years. So నేను చాలామందికి హెల్త్ పరంగా లేదా వాళ్ళ Weight Loss గోల్స్కి చాలా సపోర్ట్ చేశాను. సో నేను ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఒక మంచి విషయం కోసం. అదేంటంటే చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, చాలా చాలా ఫాలో అవుతూ ఉంటారు, ఫైనలీ విసుగు కూడా చెందుతూ ఉంటారు. సో అదే ఏంటంటే ఎలా Weight Loss అవ్వాలి, అసలు నేను ఎందుకు Weight Loss అవ్వట్లేదు, నేను చాలా ఫాలో అవుతున్నాను కదా, తిండి మానేస్తున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను. సో చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, బట్ స్టిల్ Weight Loss అవ్వరు. సో అందుకే నా ఈ topic why I'm not losing my weight. So నేను అసలు ఎందుకు వెయిట్ తగ్గట్లేదు దాని గురించే మాట్లాడుకుందాము. సో దాని గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ నాదొక్క ఇంపార్టెంట్ థింగ్ అండి, మనం అందరూ తెలుసుకోవాల్సింది ఫస్ట్ థింగ్, ఒక మేజర్ పాయింట్, ఫుడ్ అంటే ఏంటి, అసలు న్యూట్రిషన్ అంటే ఏంటి తెలుసుకోవాలి. ఓకే, సో ఫుడ్ అంటే ఏంటంటే మనం ఆకలి వేసినా వేయకపోయినా తింటాం. So food is what we eat when we're hungry and even when we're not hungry. So మనకి ఈవినింగ్ సమోసా బజ్జీ తినాలనిపించింది తినాలనిపించింది తింటాం, ఆకలి ఏం ప్రత్యేకంగా వేయక్కర్లేదు కదా. బట్ అదే మనం న్యూట్రిషన్ అనుకోండి, మన ఫిజికల్ ఫిజియోలాజికల్ యాక్టివిటీస్, సో మన శరీర ధర్మాలన్నీ కూడా పర్ఫెక్ట్గా జరగాలి అంటే our body needs energy, అన్ని ఫ్యూయల్ అన్నీ కావాలన్నమాట. సో మన బాడీకి ఏదైతే అవసరమో దాన్ని న్యూట్రిషన్ అంటారు. సింపుల్గా మన బాడీకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంది అంటే ఆ రిక్వైర్మెంట్లోకి ఏమొస్తాయంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థాలు, వాటర్, కొన్ని ఎసెన్షియల్ ఫ్యాట్స్, ఇవన్నీ మన ఆహారంలో ఉన్నాయా లేదా. అంటే జనరల్గా ఈరోజు ఒక వంట చేయాలనుకుంటాము, చేస్తాము, బట్ ఆ వంటలో మనకు కావాల్సిన బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ అందుతున్నాయా లేదా అన్నది మనం ఎక్కువగా గమనించుకోం మనం జనరల్గా ఆహారంలో. బట్ ఇవన్నీ మనం వంట చేసే విధానంలో కోల్పోవచ్చు. మనం ఎక్కువగా టేస్ట్ బడ్స్కి టేస్ట్కి సంబంధించి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం, కానీ అందులో అన్నీ ఉన్నాయా లేదా అని అంత పెద్దగా చూడం. అఫ్ కోర్స్ ఇప్పటి రోజుల్లో కొంచెం అవగాహన వచ్చిందండి, దానికైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అంటే మంచి ఫుడ్డే తింటున్నాము, బాయిల్డ్ ఫుడ్డే తింటున్నాము అనుకుంటున్నాము, బట్ ఇంకా కొంచెం చేంజెస్ చేసుకోవాలి. సో అందుకే మన ఫుడ్లో మేజర్గా ప్రోటీన్ అన్నది ఇంక్లూడ్ చేసుకోగలగాలి, విటమిన్స్ ఫుడ్ అన్నీ ఉండాలన్నమాట. సో ఇంకా డీప్గా వెళ్ళాలనుకుంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. అయితే మనం ఇప్పుడు ఈరోజు టాపిక్లో అసలు నేను ఎందుకు Weight Loss అవ్వట్లేదు అన్న దాని గురించి మాట్లాడుకుంటున్నాం. సో చాలామంది first of all weight loss అవ్వాలంటే నేను బాగా ఎక్సర్సైజ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేస్తేనే వెయిట్ తగ్గుతాము అనుకుంటారు. ఎస్, you are right అండి, కరెక్టే, ఎక్సర్సైజ్ అవసరమే, but twenty percent physical activity అవసరం. చాలామంది టైం లేక ఈవినింగ్ టైం ఎక్సర్సైజ్, వాకింగ్ లేదా ఒక టెన్ థౌజండ్ స్టెప్స్ వేయాలని అనుకుంటారు. But something is better than nothing, పర్వాలేదు. బట్ మార్నింగ్ ఎక్సర్సైజ్కి ఈవినింగ్ ఎక్సర్సైజ్కి చాలా వేరియేషన్ ఉందండి. ఎందుకంటే మనం మధ్యాహ్నం భోజనం చేశాక ఎక్సర్సైజ్ చేసామనుకోండి, the calories burn అవడానికి యూజ్ అవుతుంది. అదే ఎర్లీ మార్నింగ్ కానీ మీరు అంటే నైట్ ఎప్పుడో ఫుడ్ తింటాము, అది ఈ స్లీప్లో కొంత డైజెషన్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్కే ఉంటుంది. ఈ ఎంటీ స్టమక్లో మనం ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఫ్యాట్ మీద బర్న్ అవడానికి, మన మెటబాలిజం పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే ప్లాన్ చేసుకోండి, మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ అన్నది ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్. చాలామంది ఇది చేయరు, ఎప్పుడు పడితే అప్పుడు చేస్తారు. అలా చేసినా సరిగ్గా రిజల్ట్ రాకపోవచ్చు. అండ్ ఇంకొకటి నేను స్ట్రెస్ చేసి చెప్పాలనుకుంటుంది, కంప్లీట్గా మనం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఫిజికల్ యాక్టివిటీ మీద ఫోకస్ చేయాలి. సో హెవీ ఎక్సర్సైజెస్ ఎక్కువ లాంగ్ టైం చేయాల్సిన అవసరం ఏం లేదండి. సో ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ మ్యాండేటరీగా చేసుకోండి. ఎర్లీగా లెగాలన్నది పెట్టుకోవడం చాలా ముఖ్యమైన పాయింట్. అండ్ రెండోది, ఎక్కువ మంది తప్పు ఎక్కడ Weight Loss అవ్వరు, ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే టైం మెయింటెనెన్స్ చేయకపోవడం. అంటే ఫుడ్ని టైం టు టైం ప్లాన్ చేసుకోకపోవడం, డైట్ని ప్లాన్ చేసుకోకపోవడం. అంటే morning breakfast timings, lunch timings, and అలాగే స్నాక్స్ కూడా తీసుకోవాలి, అండ్ అలాగే డిన్నర్ కూడా. కానీ చాలామంది ఏంటంటే నేను డిన్నర్ అంటే బ్రేక్ఫాస్ట్ హరీబరీగా వెళ్ళిపోతూ ఉంటారు, తినరు, అగైన్ లంచ్ తింటారు. మీకు చాలామందికి తెలియదు ఏంటంటే నేను తగ్గుతానేమో అనుకుంటారు, బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు కదా అని. తగ్గరండి. ఒక రకంగా చెప్పాలంటే లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఈ బ్రంచ్ని కలిపి కొట్టేస్తారు మధ్యాహ్నం మధ్యాహ్నమే. సో దానివల్ల హెవీ లోడ్ ఆఫ్ ఫుడ్ అయిపోవటం వల్ల ఇంకా పుట్ ఆన్ అవుతారు. అండ్ ఎప్పుడైతే గ్యాప్ ఉంటుందో ఫుడ్ కన్సంప్షన్స్కి మధ్యలో గ్యాస్ ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడూ కూడా మనం ఎవ్రీ త్రీ అవర్స్కి లిటిల్ బిట్ కన్జ్యూమ్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ తినేటప్పుడు కూడా మనం ఎటువంటి మోడ్స్ అంటే లైక్ టీవీ చూస్తూ తినడం కానీ, మొబైల్స్ చూస్తూ తినడం, ఏదో ఒకటి వింటూ కాన్సన్ట్రేషన్ లేకుండా తినడం అన్నది కరెక్ట్ కాదు. మనం ఇలాగే ఎక్కువ చేస్తూ ఉంటాము, లేదా టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా తినేయటం చేస్తూ ఉంటాము. ఒక్కప్పుడు మన ఫుడ్ ఆస్వాదించుకొని తినాలి, అప్పుడే అబ్జర్ప్షన్ కరెక్ట్గా జరుగుతుంది. అండ్ ఈ తినేటప్పుడు ఆ స్వాలో, ఆ గల్పింగ్, ఆ టీత్లో చూయింగ్ ఇవన్నీ అవసరమే అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తింటే కనుక ఆ రిజల్ట్స్ కూడా సరిగ్గా రావు. మీరు తినేది క్వాలిటీ ఫుడ్డే, మీరు తినేది చాలా మంచి ఫుడ్డే, బట్ ఇవన్నీ కూడా మిస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో టైం మెయింటైన్ చేయాలి, తినేది కూడా మైండ్ఫుల్ ఈటింగ్. ఏం తింటున్నామని ఆస్వాదించకుండా తింటే వేస్ట్. సో ఆ మైండ్ఫుల్ ఈటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ మన ప్లేట్ కూడా, మన ప్లేట్లో ప్రోటీన్ ఉండాలి అండ్ కార్బోహైడ్రేట్ ఉండాలి, అలాగే గుడ్ ఫ్యాట్ కూడా ఉండాలి. సో ఎక్కువ మనం రైస్ తినేస్తాం, తక్కువ కర్రీ తింటాం. మన సౌత్ ఇండియన్స్ ఎక్కువగా చేసేది అదే mistake. But we need all together అనమాట. సో మనం మ్యాక్రో న్యూట్రియంట్స్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ తీసుకోగలగాలి. సో ఈ కంప్లీట్ మీల్ అంటాము. అలాగే స్నాకింగ్ కూడా మనం ప్రోటీన్ స్నాక్, అలాగే ఈ మనం ఫైబర్ స్నాక్స్, ఫ్రూట్ సలాడ్స్ అలాంటివి తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఇంకా మనం వేరొక టాపిక్లో మాట్లాడుకోవచ్చు. అండ్ దీంతో పాటు the major weight loss నేను అవ్వట్లేదు అనడానికి ఇంకొక రీజన్ అండి, స్లీప్. నిద్ర సరిగ్గా పట్టకపోవడం. ఆఫ్ కోర్స్ మనం ఎక్కువ గ్యాడ్జెట్స్లో, సెల్ ఫోన్స్లో ఎక్కువ ఉండటం వల్ల కూడా చాలామందికి ఇన్సామ్నియా అన్నది ఉంటుంది ఈ రోజుల్లో. సో ఎప్పుడు కూడా టెన్ కల్లా ఎవరైతే పడుకుంటారో, more than six hours to seven hours ఎవరైతే ప్రాపర్ స్లీప్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే Weight Loss అనేది కరెక్ట్గా జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్ స్లీప్ అన్నది ఉన్నప్పుడే మన బాడీలో హార్మోన్స్ రిలీజ్ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. ఇఫ్ లేదు అంటే మన బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ లైక్ కార్టిసోల్ అలాంటివి రిలీజ్ అవటం వల్ల Weight Loss అవ్వకపోవడం జరుగుతుంది, పొట్ట పెరగడం కూడా జరుగుతుంది. స్ట్రెస్ ఉన్నా సరే మనం Weight Loss అవ్వమండి. మీరు ఎంత బాగా మెయింటైన్ చేసి మీరు హెవీ స్ట్రెస్తో ఉన్నారు, Weight Loss జరగదు. సో ఇవన్నీ హార్మోన్స్ ప్రభావం కూడా మన బాడీ ఫుల్ ఆఫ్ కెమికల్స్తో ఉంటుంది. సో ఇవన్నీ అవసరం అన్నమాట. అండ్ డిన్నర్ కూడా ఎర్లీ డిన్నర్, ఎయిట్ కల్లా డిన్నర్ చేయగలిగితే, సెవెన్ టు ఎయిట్ మధ్యలో డిన్నర్ చేయగలిగితే ఇంకా ఎక్కువ Weight Loss అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చాలామంది కాలేజ్ గోయింగ్ కానివ్వండి, ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళు బిజీ స్కెడ్యూల్ అని చెప్పేసి వాళ్ళు జనరల్గా వాటర్ ఎక్కువ తీసుకోరు, లేదా బయట వాష్రూమ్స్ యూస్ చేయాల్సి వస్తుంది, అవంతా హైజీనిక్గా ఉండదని చెప్పేసి వా వాష్రూమ్స్ని యూస్ చేసుకోరు. అంటే వాష్రూమ్స్ యూస్ చేసుకోకుండా వాటర్ సరిగ్గా తీసుకోరు. సో అలా కూడా రిజల్ట్ రాకపోవచ్చు అన్నమాట.
సో ఇవన్నీ కూడా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. ఇవన్నీ రీజన్స్ అండి Weight Loss సరిగ్గా అవ్వకపోవటం. సో దీనికి నేను సొల్యూషన్ చెప్పాలనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, సొల్యూషన్ కావాలి అనుకుంటే, సో నా కిందన నా నెంబర్ ఉంటుందండి, కాల్ చేస్తే ఎటువంటి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే సో మీరు మంచిగా రిజల్ట్స్ తీసుకోవచ్చు అన్నది నేను గైడెన్స్ ఇస్తాను. నా కింద నా నెంబర్ స్క్రో ఉంటుంది, మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో చూడొచ్చు. సో నా నేను మాలతి వెల్నెస్ కోచ్ అని మీరు టైప్ చేసినా వస్తుందన్నమాట. అక్కడ మీరు డీటెయిల్గా అడగొచ్చు, నన్ను మీకు ఏ డౌట్స్ ఉన్నా అడిగినా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you so much.